గోదావరిఖని పట్టణంలోని ప్రముఖ దేవాలయమైన కోదండ రామాలయం సింగరేణి ఏరియా హాస్పిటల్ ఎదురుగా నిరాశ్రయుడైన 80 ఏళ్ల కురువృద్ధుడు మల్లయ్య ఎలాంటి దిక్కులేక మొక్కజొన్న పొత్తులు కాల్చి అమ్ముకొని జీవనం పోషించుకుంటున్నాడన్న విషయం తెలుసుకున్న భరోసా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజింగ్ నజీమా కురువృద్ధుడు ఆర్గనైజర్ నజీమా కురువృద్ధుడు మల్లయ్య ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ తన జీవనోపాధికి కంకులు అమ్ముకొని జీవిస్తున్న దీన పరిస్థితిని అర్థం చేసుకున్న నజీమా పలువురు పుర ప్రముఖుల మధ్య ఎండకు వానకు రక్షణగా తన యొక్క జొన్నపోతుల అమ్మకం విషయంలో ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని సదుద్దేశంతో భరోసా స్వచ్ఛంద సంస్థ ద్వారా పెద్ద గొడుగును అందజేయడం జరిగింది. సంఘ సేవకులు కటుకు ప్రవీణ్ మాట్లాడారు.
ఆ గడ్డ
ఇక్కడ దాకా రావాలి కదా.
లాక్ చేయండి పైకి పైకి
పడుకో.
అక్కడ నువ్వు కూర్చోపో, కూర్చో, నువ్వు కూర్చో.
కదా.
నూనె పిప్పలు ఇసుక పోసి ఆ ఇసుక మీద ఎట్టాలి. పైకి ఇక పైకి ఇక నువ్వు కట్టకు. ఇక శక్తిని పెట్టకు. నీ శక్తిని చూస్తే నాకు ఎట్లా అనిపించింది.
మరి ఏం చేయాలి బాధ్యత? కూరగాయల వాడు ముగ్గురు బిడ్డలు బాధ్యత ఎట్లా వెళ్ళాలి?
ఇది గాలి కొట్టుకోకుండా గట్టిగా పెట్టాలి.
గట్టిగా పెట్టాలి.
నువ్వు దీన్ని కాపాడే బాధ్యత నీదే.
నీ కాదు.
బాగా లెక్కించి
ఇప్పుడు
బస్ స్టాప్ ఉంటే ఈ బాధ ఉండకపోదు.
ఎన్ని రోజుల కోరిక పాపం ఈ పెదవలసి పాపం ఎన్ని రోజుల కోరిక చూసిన సహాయం నిన్ను కోరొచ్చింది ఇవాళ.
బస్ స్టాండ్ ఉంటే.
ఎండాకాలం అంతా ఇట్లా ఇంకా.
నువ్వు ఉండు, నువ్వు ఉండు అంటే నాకు టైం కుదురుతలేదు.
ఎండల మొత్తం అంగి మొత్తం తడిసి
బస్ స్టాండ్ తొలగింపు.
బస్ స్టాండ్ తొలగింపు.
బైక్ లైన్లో చెట్టు కొట్టేసాడు.
వాళ్ళు ఒక పిల్ల
50 ఏళ్ళ చెట్టు మా బైక్ లైన్లో 50 సంవత్సరాల చెట్టు కొట్టేసిండు.
అభివృద్ధిలో భాగంగా బస్ స్టాండ్ తీసేస్తే తాత్కాలికంగా ఒకటి వేయాల్సిందే గవర్నమెంట్.
చేయాలి కదా
వాళ్ళకు డబ్బులు వస్తలేవా?
తాత్కాలికంగా.